చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాము. చికెన్ బాగా కడిగి వాటర్ లేకుండా ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్ గిన్నె పెట్టి కొంచెము ఆయిల్ వేసుకొని నెయ్యి 2 స్పూన్లు వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, జాపత్రి, చెక్క మొగ్గ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకొని, ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక టమాటా, సన్నగా కట్ చేసుకున్న టమాటా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ఫ్రై అయిన తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్టు ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసి బాగా ఫ్రై చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసి బాగా ఫ్రై చేసుకొని 5 నిమిషాలు మూత పెడితే బాగా ఉడికిపోద్ది చికెను. కొంచెం ఉడికించుకున్న తర్వాత కొంచెం గరం మసాలా ఒక స్పూను, పుదీనా, కొత్తిమీర కొంచెం సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగా ఒక కొబ్బరి చిప్ప తీసుకొని పచ్చది కొబ్బరి పాలు రెడీ చేసి పెట్టుకోవాలి. కొబ్బరి పాలు కానీ పోసుకొని 5 నిమిషాలు ఉడికించుకుంటే చికెన్ బాగా ఉడికిపోద్ది. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కానీ వేసి 5 నిమిషాలు అట్ట వండించుకొని తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ పోసి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. అప్పుడు చాలకపోతే కొంచెం వేసుకోవాలి. 10 నిమిషాలు ఉడికించుకుంటే బిర్యానీ బాగా పొడి పొడిగా బాగా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేయండి.